Okay sir.
మరి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం గల ముఖ్య కారణం ఏంటంటే, మరి నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కటి కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం లేకపోవటం చాలా దారుణం. మరి ఈ ప్రాంతంలో, ఈ పార్లమెంట్లో ఎస్సీలకి ప్రాధాన్యత లేకపోవటం అనేది చాలా దారుణం. ఇక్కడ ఈ ప్రాంతంలో దళితులు కానీ దళిత క్రైస్తవులు కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ గతంలో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మరి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించేది దళితులు, దళిత క్రైస్తవులు మాత్రమే. మరి ఈరోజు చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ జిల్లాలో కానీ ఈ నరసాపురం పార్లమెంట్లో ఇంతవరకు దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు కావస్తున్న రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గానికి చెందిన కానీ దళిత క్రైస్తవులకు ఒక పార్లమెంట్ సీటు మరి కేటాయించలేదు. మరి ఈ రోజున మేము అడుగుతున్నాం ఏంటంటే, ఈ పార్ల నరసాపురం పార్లమెంట్లో ఎస్సీలకి ఒక రిజర్వ్ సీటు ఒక్కటి కూడా లేని కారణంగా నరసాపురం పార్లమెంటు దళితులకు కానీ దళిత క్రైస్తవులకు కేటాయించాలని మరి అన్ని రాజకీయ పార్టీలతో పాటు వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎక్కువ మంది దళితులు, దళిత క్రైస్తవులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ జెండాలు మోస్తున్నారు, జీర కొడుతున్నారు. మరి ఈ పార్లమెంట్ పరిధిలో రెండు వేల పద్నాలుగులో మరి వంకా రవీంద్రనాథ్ గారికి మరి దళితులు, దళిత క్రైస్తవులు పూర్తి సపోర్ట్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన రఘురామకృష్ణరాజు గారికి మరి దళితులు, దళిత క్రైస్తవులు జెండాలు మోసారు, జైలు కొట్టారు. మరి ఈసారి దళితులకు, దళిత క్రైస్తవులకు ఈ పార్లమెంట్ సీటు కేటాయించాలని వైసీపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మరి వైసీపీ అధిష్టానాన్ని మేము ధిక్కరించట్లేదు. మా యొక్క హక్కుల్ని, రాజ్యాంగ హక్కుల్ని వైసీపీ అధిష్టానానికి మేము తీసుకెళ్తున్నాం. మరి ఈ పార్లమెంట్లో ఒక్క ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం లేదు కాబట్టి పార్లమెంట్ సీటు కావాలని వైసీపీ అధిష్టానం మేము అడుగుతున్నాం. అన్ని క్రైస్తవ సంఘాలు, దళిత సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, దళిత మహిళా సంఘాలతో ఇక్కడే ఈ కాంపౌండ్లోనూ ఒక మీటింగ్ పెడతామండి. త్వరలో లూథరన్ హై స్కూల్లో కూడా ఒక సభ పెట్టాలని మేము నిర్ణయించుకుంటున్నాం. మరి తప్పనిసరిగా మేము శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారి దృష్టికి ఈ విషయాన్ని మేము తీసుకెళ్తాం, ఫస్ట్ పాయింట్ అండి. తర్వాత శాసనమండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు గారి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. అలాగే మిథున్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాం, సజ్జల రామకృష్ణ గారి దగ్గర తీసుకెళ్తాం. వైసీపీ అధిష్టానం దగ్గర కూడా మా యొక్క వాదనని, మా డిమాండ్ని మేము వారి దగ్గర తీసుకెళ్తాం. ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని కరివేపాకు కింద తీసేస్తున్నారు. మమ్మల్ని ఓట్లు వేసే వాళ్ళగా జెండాలు మోస్తున్నాం, జైలు కొడుతున్నాం, తర్వాత కరివేపాకులా తీసి పడేస్తున్నారు. కాబట్టి ఆ పరిస్థితి మాకు రాకుండా మీరు మాకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది మీరు చెప్పండి సార్ అని మరి ముఖ్యమంత్రి గారిని అడుగుతామండి.
అభ్యర్థి
గారికి ఎంపీ సీట్లు వస్తుందని ఆవిడ ఆవిడ అనుకోలేదండి. ఏమంటే ఆవిడ ఇన్ఛార్జిగా ఇచ్చారు. మా వాదన మాకు కూడా ఏమని మేము అడుగుతున్నాం. అడిగితే ఏమన్నా తప్పు ఉందంటారా? ఎంతకాలం దళితులు జెండాలు మోయాలి, జైలు కొట్టాలి, ఓట్లు వేసే వరకు మేము పరిమితం అయిపోయిన తర్వాత వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత వంకాయ రవీంద్రనాథ్ గారికి ఓటేసాం, రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళాం, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని జైలు కొట్టుకోవాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మాట్లాడి జైలు కొట్టుకోవాలి. కాబట్టి మాకు కూడా రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఓట్లు అడుగుతున్నామండి. సార్ కొయ్య మోషేన్ రాజు గారు ఆయన ఎస్సీ, ఆయన ఎస్సీ వర్గానికి చెందినటువంటి నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన అందులో ఉన్నారండి. ఎస్సీతో పాటు దళిత క్రిస్టియన్స్ కూడా ఇక్కడ అన్యాయం అవుతున్నారు. కాబట్టి దళిత క్రిస్టియన్స్కి ఒక బలమైన అభ్యర్థికి ఇమ్మని మేము అడుగుతున్నామండి. ఏమంటే మేము అధిష్టానం దగ్గరికి మేము వెళ్తున్నాం. ఇప్పుడు మా వాళ్ళు ఒక ఐదుగురు బృందం ఉన్నారండి. ఎక్కడ సజ్జల రామకృష్ణ గారు ఆయన సాయంత్రం ఐదు గంటలకి ఇచ్చారండి. సాయంత్రం మాట్లాడతారండి వాళ్ళు. మాట్లాడిన తర్వాత రేపు రమ్మంటే రేపు వెళ్తామండి. మిథున్ రెడ్డి గారితో మాట్లాడతాం. శాసనసభ్యులు ఊర్లో లేరండి, శాసనసభ్యులు ఆయన దృష్టికి తీసుకెళ్తాం. భూషణ్ రాజు గారు ఊర్లో లేరు, ఆయన దృష్టికి తీసుకెళ్తాం. వారి నుంచే అక్కడికి అధిష్టానం దగ్గర తీసుకెళ్ళమని అడుగుతాం మేము.
లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారు,
ఇండిపెండెంట్ అనేది తర్వాత విషయం, ముందు ఈ విషయం తేల్చుకోవాలి కదండి.
దానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
ఏమంటే అన్ని విషయాలు సిద్ధంగా ఉంటామండి, కానీ ముందు ఈ విషయం మనం అడగాలి కదా. మనం అడగకుండా మరి మనం ఇలాగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా.
నా పేరు Eleti Newton, Bhimavaram bar association మాజీ అధ్యక్షుడు మాట. మరి గతంలో దళితులకు ఆచంట నియోజకవర్గాన్ని కేటాయించడం జరిగింది. ఆ సందర్భంగా దిగుబాటు రాజగోపాల్ గారు కానీ, జవహర్ కానీ, పీతల సుజాత గారు కానీ పదవి దక్కించుకోవడం జరిగింది. మరి ఏదైతే ఉన్నారో పీతల సుజాత గారు నెగ్గిన తర్వాత మరి ఆవిడ మినిస్టర్ కూడా చేయడం జరిగింది. ఒక గొప్ప అవకాశం అది. అటువంటిది మన ఆచంట నియోజకవర్గాన్ని జనరల్ కేటగిరీ చేయడం జరిగింది. దానివల్ల దళితులకు అన్యాయం చేయడం జరిగింది. అంతేకాకుండా మరి దళిత క్రైస్తవులు, దళితులు కూడా ఉండి నియోజకవర్గంలో యాభై ఐదు వేల మంది ఉన్నారు. అట్లాగే భీమవరం నియోజకవర్గంలో నలభై వేల మంది ఉన్నారు. తణుకు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. ముప్పై వేల మంది ఆచంటలో ఉన్నారు. తాడేపల్లిగూడెంలో ముప్పై మంది ఉన్నారు, ముప్పై వేల మంది ఉన్నారు.
మొత్తం రెండు లక్షల నలభై వేల మంది సుమారుగా ఉన్నారు. అయితే ఒక నియోజకవర్గం కూడా అసెంబ్లీ నియోజకవర్గం లేకపోవడం చాలా దారుణం. అదే మరి మరి నా ఏలూరు నియోజకవర్గం, ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో మరి కొవ్వూరు ఇవ్వడం జరిగింది, అట్లాగే గోపాలపురం ఇవ్వడం జరిగింది, అట్లాగే చింతలపూడి ఇవ్వడం జరిగింది. మరి ఇంతమంది క్రైస్తవులు ఉన్నప్పుడు, దళిత క్రైస్తవులు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఒక నియోజకవర్గం కేటాయించిన బాధ్యత ఏ ప్రతి గవర్నమెంట్ కూడా ఉంది. అయితే గవర్నమెంట్కి ఏంటంటే చాలామంది కూడా దళిత నాయకులు, దళిత క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నారు, కాదంటలేరు. వాళ్ళకి పదవి వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు పట్టించుకోకుండా పోతుంది. దానికి కారణం అంటే దళితుల్లో ఎలక్టెడ్ క్యాండిడేట్ కానీ సెలెక్టెడ్ క్యాండిడేట్ ఉండరా? ఎలక్ట్ అవ్వాలి క్యాండిడేట్. సెలెక్ట్ అయిన వాళ్ళు ఏం చేస్తారండి? వేరే వాళ్ళ గురించి ఆలోచించరు. అదే కష్టపడితే కనుక ఆ పదవిని సంపాదించుకుంటే కనుక మనకు వచ్చిన తర్వాత ఇంకోళ్ళు ఎవరిని పెట్టాలనుకుంటుంది. అదే సపోజ్ నన్నే సెలెక్ట్ చేశారు క్యాండిడేట్ని, నేను ఇంకెవరు రానిస్తానండి? నేను ఏమన్నా రానివ్వను, నా స్వార్థం కోసం నేను చూసుకుంటాను. అట్లా కాకుండా దళిత క్రైస్తవులకి, దళిత దళితులకి కనుక పార్లమెంట్ నియోజకవర్గంగా కేటాయించకపోయినట్లయితే ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే తప్పనిసరిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తానని చెప్పేసి మీకు సభాముఖం తెలియజేస్తున్నాను. అంతేకాదు, ప్రతి ఒక్క దళిత నాయకుడు ఎవరైతే దళితులతో పోటీ చేస్తారో, ఎవరైతే దళిత క్రిస్టియన్లు పోటీ చేస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తాం తప్ప ఏ పార్టీలు కూడా మేము సపోర్ట్ చేయమని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం. మేము పార్టీకి సంబంధించింది కాదు, ఏదో పార్టీ కొమ్ము కాయడం కాదు. మేము తప్పనిసరిగా కనుక ఇవ్వనట్లయితే ఎవరైతే పోటీ చేస్తారో ఇండిపెండెంట్ అభ్యర్థి, లేకపోతే ఎవరైతే ఏ పార్టీలో ఉంటారో, ఏ పార్టీలో ఉన్న దళితులు దళితులు ఎవరికైనా సరే తప్పనిసరిగా మేము ఏం చేస్తామంటే తప్పనిసరిగా వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. ప్రతి ప్రతి నియోజకవర్గంలో మీటింగ్ వేయడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గం ఉన్న చర్చిలు కానీ, ప్రతి నియోజకవర్గం ఉన్న పాస్టర్లు కానీ, ప్రతి నియోజకవర్గం ఉన్న ఎవరైతే దళిత సంఘాలు ఉన్నారో వాళ్ళందరూ కలుపుకుని వెళ్ళి మేము దానికి తగ తగిన గుణపాఠం ఎవరైతే సీట్ ఇవ్వలేదో లేకపోతే ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇది ముందు సుందర్ కుమార్ గారు చెప్పినట్లుగా రెండు మూడు రోజుల్లో మరి మళ్ళీ మీటింగ్ చేస్తాం. తదనంతరం మరి బహిరంగ సభ దళిత క్రైస్తవులందరూ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినది పార్టీలో సంబంధం లేకుండా ఏర్పాటు చేస్తాం. అప్పుడు అభ్యర్థులు ఎవరు ఏంటనేది తెలియపరుస్తాం. అయితే ముందుగా ఏంటంటే మేము ముందు సిద్ధంగానే ఉన్నాం, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేసి తీరుతాం. దళిత సంఘాలన్నీ కూడా మాకే సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. ఎవరైతే చేస్తారో వాళ్ళు, ఎవరు లేని పక్కన అయితే నేను తప్పనిసరిగా పోటీ చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తాను పార్లమెంట్ కండి, ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేస్తాను నరసాపురం.
ఫెడరేషన్ ఒక ఫెడరేషన్ పెట్టి ఇవాళ దేశవ్యాప్తంగా సందర్భ సుందర్ కుమార్ గారు నేను ఉండి రాష్ట్ర నాయకులుగా ఉండి దాన్ని ఎంతో ఎదురు తీసుకెళ్ళాం. ఈరోజు మేము చేసిన పోరాటాల్లో మండల కమిషన్లో కానీ అన్నింటిలో కూడా ఎంతో నేర్పంగా మేము ఎదురుకెళ్ళాం. మాకు బీసీలకు సపోర్ట్ చేస్తున్నామని ఈరోజు ప్రో అందరూ కూడా మాకు వాళ్ళకు ఉన్నప్పుడు బీసీలకి మేము సపోర్ట్ చేసేప్పుడు కనకాల సూరి కానీ గన్ శ్రీనివాస్ కానీ అటున్నప్పుడు నేను నేను సుందరకుమార్ గారు అయితే ఎంతో పోరాటం చేశాం. ఆ రోజు బీబీసీలో కూడా చెప్పింది వార్తలు ఎలాగా రంగా అలాగా విజయవాడలో ఎలాగా జరిగిందో కొట్లన్నీ చేసినప్పుడు మండల కమిషన్లో క్రీస్తుగ్రం పాల్గొట్టారని మేము కూడా అంత మూవ్మెంట్ చేసాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి లాగా ఈరోజు ఈ రాష్ట్రంలో పార్టీ పెట్టగలం మేమందరం కూడా. అయినా సరే కొన్ని కారణాలు నేను ఆంధ్ర ఎలక్షన్కి వెళ్ళిపోయాను కాబట్టి మా సుందర్ కుమార్ గారు ఇవాళ ఇక్కడ మూవ్మెంట్ నడుపుతున్నారు. దీన్ని ఏదైనా సరే మేము నూటన్ గారు కానీ, నూటన్ గారు ఈరోజు ఎవరు కూడా ఈరోజు బారు ప్రెసిడెంట్ అవ్వలేదు దళిత క్రిస్టియన్స్, ఆయన ఒక్కడ అవేడి ఈ చరిత్ర బారు పెట్టిన తర్వాత అలాంటి నేపథ్యం మాకుంది. ఈరోజు సుందర్ కుమార్ గారు కూడా అంతే, బాల్య దినాల్లో ఆయన ఒక క్రికెట్ ఆడుకుంటుంటే యాభై వేలు ఓటర్స్ ఉంటే దళిత క్రిస్టియన్స్ నర్సూర్ పార్లమెంట్లో మనకెంతో ప్రాధాన్యత లేదు, ఏదో ఒకటి తెలుసుకుంటానని ఈరోజు నూతన్ గారితో మాట్లాడి, నాతో మాట్లాడి మీరు నైన్టీ వన్లో ఎంపీగా పోటీ చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈ డేటా అంతా కూడా. ఆయన కూడా సరే మీరు చెప్పింది కరెక్ట్ అని ఎంక్వైరీ చేస్తాను. ఇంత ఉన్న ప్రాధాన్యత ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎందుకు మమ్మల్ని దూరం పెడుతున్నారని దాని గురించి పెట్టారు. మరి సోదరులు సుందర్ కుమార్ గారు కానీ నూతన్ గారు కానీ మూడు రోజుల్లో చెప్తానంటున్నారు. అదే కట్టుబడి దళిత క్రిస్టియన్స్ అందరూ, పాస్టర్స్ అందరూ కూడా గ్రామం గ్రామం తిరిగి నర్సూర్ పార్లమెంట్లో ఎంత ఓటింగ్ ఉందో కూడా డేటా కలెక్ట్ చేసి ఇమ్మీడియట్లో నూతన్ గారు ఇస్తారని ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నా నమస్కారాలు.